ఇప్పుడు మనం చూస్తున్నది అపమార్గము అంటారు, ఉత్తరేణి అని. ఈ ఉత్తరేణి గణపతికి చాలా ప్రీతికరమైనటువంటిది. దీనివల్ల అపమార్గము, ఉత్తరేణి అని పిలుస్తూ ఉంటారు. దీనికి సయాటికా అనేటువంటి రోగాన్ని, అలాగే ఉష్ణగడ్డలు అంటారు, వేడి వల్ల వచ్చేటువంటి గడ్డలు ఉపశమనింపజేసేటువంటి ఔషధ గుణాలు ఇందులో ఉన్నాయని చెబుతారు. కాబట్టి ఇది గణపతికి అత్యంత ప్రీతికరమైనటువంటిది. దీన్ని అపమార్గము అంటూ ఉంటారు, ఉత్తరేణి అని. ఇగో ఇప్పుడు చూస్తున్న కాయలతో ఉన్నటువంటి పెద్ద పెద్ద ఆకులు ఉన్నటువంటిది దీన్ని బృహతి పత్రం అంటారు, వాకుడు అంటారు. ఈ వాకుడు పత్రం గణపతికి ఏకవింశతి పత్రాల్లో అత్యంత ప్రీతికరమైనటువంటిది. ఇది ఔషధంగా దగ్గు, ఆయాసం, ఉబ్బసం ఉన్నటువంటి వాళ్ళకి ఈ కాయలు కూర చాలా బాగా పనిచేస్తుంది. ఈ ఆకులు చాలా బాగా పనిచేస్తాయని మనకు ఆయుర్వేద శాస్త్రంలో చెబుతూ ఉంటారు. ఇది వాకుడు ఆకు అని, వాకుడు చెట్టు అంటారు. చాలా గొప్ప ప్రయోజనం, ఔషధీ గుణం కలిగినటువంటి పత్రం ఇది, బృహతీ పత్రం అంటారు. ఇప్పుడు చూస్తున్నది తులసిపత్రి. అయితే ఈ తులసిపత్రి కేవలం ఒక్క వినాయక చవితికి మాత్రమే తులసిపత్రి వినాయకుడికి పూజ చేయొచ్చు. మిగిలిన రోజుల్లో చేస్తే వినాయకుని యొక్క శాపం వల్ల అది దోషాన్ని ఇస్తుంది. కాబట్టి కేవలం ఇది అత్యంత పవిత్రమైనటువంటిది. శ్వాసకోశ సంబంధమైనటువంటి వ్యాధులు నివృత్తి చేయడానికి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. అటువంటి తులసిపత్రి ఈ రోజున వినాయక చవితి రోజున చేయొచ్చు. ఇప్పుడు మనం చూస్తున్నాం మారేడు పత్రి, ఈశ్వర ప్రియమైనటువంటిది. అలాగే పరమేశ్వర పుత్రుడైనటువంటి గణపతికి చాలా ప్రీతికరమైనటువంటిది మారేడు. త్రిదళాలు ఉంటాయి మారేడు. ఈ మారేడు పత్రి అత్యంత ప్రీతికరమైనటువంటిది. ఇది షుగర్ వ్యాధిగ్రస్తులకి చాలా ప్రయోజనం. ఉదయము సాయంత్రము ఒక పత్రి దళం నోట్లో వేసుకుని తిన్నట్లయితే, ఆ రసాన్ని మీ పీల్చినట్లయితే షుగర్ వ్యాధి తొందరగా తగ్గుతుంది అని చెబుతూ ఉంటారు. అలాగే రక్తస్రావం జరిగే సందర్భంలో కూడా దీన్ని ఉపయోగిస్తూ ఉంటారు. మనం చూస్తున్నది రావి. గణపతికి రావిపత్రి కూడా చాలా అత్యంత ప్రీతికరమైనటువంటిది. దీని చుట్టూ ప్రదక్షిణం చేస్తే సంతాన వృద్ధి చెందుతుంది అని, అంటే సంతానానికి సంబంధించినటువంటి వీర్య కణాలు ఉష్ణశక్తి కలిగినటువంటి ఈ చెట్టు చుట్టూ ప్రదక్షిణం చేయడం వల్ల ఆ వీర్య కణాలు వృద్ధి అవుతాయని మనకు ఆయుర్వేద శాస్త్రం చెబుతోంది. అలాగే జ్యోతిష్ శాస్త్రం కూడా చెబుతోంది. కాబట్టి ఈ పత్రి కూడా స్వామివారికి చాలా అత్యంత ప్రీతికరమైనటువంటిది. ఇక మనం చూస్తున్నాం వినాయకుడికి అత్యంత ప్రీతికరమైనటువంటిది దూర్వాయుగ్మాలు అంటారు. అంటే రెండు పోచలు కలిగినటువంటి గడ్డి పరకలు, ఇది దూర్వాయుగ్మం అంటారు. వినాయకుడికి అత్యంత ప్రీతికరమైనటువంటిది.
గరిక, ఈ గరిక గడ్డి స్వామికి కనుక పూజ చేసినట్లయితే అత్యంత ప్రీతికరమైనటువంటి పవిత్రంగా ఇది ఔషధ గుణాల్లో చర్మరోగాలు నివృత్తి అవుతాయి. అలాగే పీడకలలు నివృత్తి అవుతాయట. తల కింద పెట్టుకు పడుకుంటే పీడకలలు రాకుండా ఉంటాయని మనకి ఆయుర్వేద శాస్త్రంలో చెబుతారు. ఇగో ఇప్పుడు చూస్తున్నటువంటిది దేవదారు అంటారు. దీని సంస్కృతంలోని దేవదారే, తెలుగులో కూడా దేవదారే అంటారు. ఈ దేవదారు పత్రాలు వినాయకుడికి చాలా ప్రీతికరమైనటువంటివి. జ్వరవ్యాధిని తగ్గించేటువంటి, నియంత్రించేటువంటి లక్షణం ఈ ఆకుల్లో ఉందని చెబుతూ ఉంటారు. ఔషధీయ గుణాలు కలిగినటువంటి ఈ దేవదారు. ఈ పత్రి కూడా చాలా అత్యంత ప్రీతికరమైనటువంటిది వినాయకుడికి. దేవదారు. దానిమ్మ, దానిమ్మ వృక్షం ఇది. ఈ పత్రి కూడా వినాయకుడికి అత్యంత ప్రీతికరమైనటువంటిది. కాబట్టి ఈ దానిమ్మ పత్రి పూజ చేయడం వల్ల విశేషమైనటువంటిది. అలాగే ఔషధ గుణాల్లో ఈ దానిమ్మకి ఒక ప్రత్యేకత ఉంది. మలేరియా వ్యాధిని నివృత్తి చేసేటువంటి లక్షణం దీని దగ్గర ఈ ఆకుల్లో ఉంది అని మనకి ఆయుర్వేద వైద్యంలో చెబుతూ ఉంటారు. మనం ఇప్పుడు చూస్తున్నది వినాయక చవితిలో ఏకవింశతి పత్రాల్లో ఒక పత్రి అయినటువంటి విష్ణుక్రాంతము అంటారు. దీన్ని తెలుగులో కూడా విష్ణుక్రాంత పత్రమే అంటారు. ఇది నీలపు పువ్వులతోటి చూడండి, చక్కగా చిన్ని చిన్ని పువ్వులు ఉంటాయి. దీన్ని విష్ణుక్రాంతము అంటారు. ఇది దీనివల్ల ఈ పూజ చేయడం వల్ల నరాల నిస్సత్తువ పోవడంతో పాటు జ్ఞాపక శక్తి పెరిగేటువంటి లక్షణం, ఔషధీ గుణాలు ఇందులో ఉన్నాయని చెబుతారు. విష్ణుక్రాంతము. ఇప్పుడు మనం చూస్తున్నది శ్వేతార్కము అంటారు, తెల్ల జిల్లేడు అని. ఈ తెల్ల జిల్లేడు చాలా విశిష్టమైనటువంటిది, మంచి ఔషధ గుణాలు కలిగినటువంటిది. ఈ జిల్లేడుతోటి లెప్రసీకి సంబంధించినటువంటి వ్యాధులు నివృత్తి అవుతాయని, అలాగే విషహరణం జరుగుతుందని, విషాలు నివృత్తి అవుతాయని ఈ మొక్క విశేషం. ఈ పత్రి దళాలు కూడా మన గణపతి యొక్క ఆరాధనలో పూజ చేయడం జరుగుతుంది. తెల్ల జిల్లేడు. వినాయక ఏకవింశతి పత్రాల్లో చూతపత్రం అంటే మామిడాకు, ఇది కూడా చాలా విశేషమైనటువంటిది. ఈ చూతపత్రం, ఈ మామిడి పళ్ళు నాభిశీతాన్ని హరిస్తాయి అని, కాబట్టి ఔషధీకృతమైనటువంటిది. అలాగే ఆక్సిజన్ను ఆ వ్యక్తులకి, గృహంలో నివాసం ఉండేటువంటి వ్యక్తులకి ఇచ్చి కార్బన్ డైఆక్సైడ్ అతి త్వరగా పీల్చుకునేటువంటి లక్షణం ఈ మామిడి చెట్టు దగ్గర ఉంది. మనుషుల యొక్క ప్రాణవాయువునిచ్చేటువంటి ప్రధానమైనటువంటి వృక్షంగా మనకి మామిడి చెట్టు, మామిడి ఆకులు ఉపయోగపడుతూ ఉంటాయి.
తులసిపత్రి ఇది నులుపురుగుల నివారణకి చాలా ఉపయోగపడుతుంది. ఈ ఒక్కరోజు మాత్రమే వినాయకుడికి పూజ చేసేటువంటి అర్హత ఉంది తులసిపత్రి. వినాయకుడికి కేవలం వినాయక చవితికి మాత్రమే పూజ చేయాలి. ఇది దేవదారు. స్వామివారి ఏకవింశతి పత్రాల్లో ఇది ఒక పత్రం, దేవదారు పత్రం. ఇది జ్వర తీవ్రతని నిరోధించడంలో గొప్ప ఔషధ గుణాలు కలిగినటువంటి పత్రిగా చెప్తారు. ఇది దేవదారు అంటారు. ఇది గండకి ఆకు, అంటే మన మంత్రాల్లో గండకి అని ఉంటుంది, గండకి పత్రం అంటే చెరుకు అని. ఈ చెరుకు పత్రం చూడండి, మనం చూస్తున్నాం ఈ చెరుకు గడ, చెరుకు పత్రం. ఇది గుండె జబ్బులకి చాలా గొప్ప ప్రయోజనం కలగజేస్తుంది అని. అంటే హార్ట్ కంప్లైంట్ ఉన్న వాళ్ళు కూడా బెల్లాన్ని ఎక్కువ తీసుకోమని చెబుతూ ఉంటారు. అందుచేత ఈ గండకీ పత్రం చెరుకు ఆకుని గుండె జబ్బుకు ఉపయోగపడే ఔషధ గుణాలు ఇందులో ఉన్నాయని చెబుతారు. మనం చూస్తున్నది జాజిపత్రి. ఈ జాజిపత్రి కూడా ఏకవింశతి పత్రాల్లో ఒక విశిష్టమైనటువంటి స్థానం కలిగినటువంటిది. దీనివల్ల ఔషధం గుణం ఏమిటయ్యా అంటే నోటి పుండ్లు తొందరగా మాన్పించేటువంటి లక్షణం ఈ జాజి పత్రాల యొక్క రసంలో ఉందిట. కాబట్టి ఇది కూడా గొప్ప ఔషధీ గుణం కలిగినటువంటి జాజి పువ్వులు అంటాం కదా, జాజిపత్రి చాలా విశేషమైనటువంటిది. ఇప్పుడు మనం చూస్తున్నది దత్తూర పత్రం అంటారు, అంటే ఉమ్మెత్త అని, తెల్ల ఉమ్మెత్త. ఇందులో నీలం కూడా ఉంటాయి, కానీ వినాయకుడికి ప్రీతికరమైనటువంటిది ఈ తెల్ల ఉమ్మెత్త. దీన్ని దత్తూర పత్రం అంటారు. ఈ పత్రం ఉబ్బస వ్యాధిని నివృత్తి చేస్తుంది అని, ఉబ్బస వ్యాధికి గొప్పగా ఉపయోగపడేటువంటిది. అలాగే దీని కాయలు చూడండి, ముళ్ళు కలిగినటువంటి కాయలుగా ఉంటాయి. తెల్ల ఉమ్మెత్త అంటారు. ఇక తెల్లని పువ్వులు చక్కగా మనకి స్పష్టంగా కనపడుతున్నాయి. ఇది ఉబ్బస వ్యాధి నివృత్తికి ఉపయోగపడుతుందని ఔషధ లక్షణాలు కలిగినటువంటి ఈ పత్రాలు. ఇది వినాయకుడికి పూజలో ఏకవింశతి పత్రాల్లో అతి ముఖ్యమైనటువంటి పత్రంగా చెబుతూ ఉంటారు. ఇప్పుడు మనం చూస్తున్నది శమీ వృక్షం. ఈ శమీ వృక్ష శమీ పత్రం ఇది ఉబ్బసము, చర్మ వ్యాధుల నివృత్తికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇది వినాయకుని ఏకవింశతి పత్రాల్లో ఒక ప్రధానమైనటువంటి పత్రిగా చెబుతాం. దీన్ని శమీ వృక్షము అంటారు. శమీ పత్ర ప్రమాణ, శమీ పత్రం అనేటువంటి చాలా పవిత్రమైనటువంటి పితృకార్యానికి కూడా ఒక ప్రధానమైనటువంటి ప్రామాణికమైనటువంటి కొలతగా చెప్పబడినటువంటి ఈ పత్రి చాలా విశేషం, శమీపత్రి. ఇది రేగు అంటాం, బదరిక అంటాం, బదరీ పత్రం అని. ఇది రక్తశుద్ధికి, వీర్యవృద్ధికి చాలా విశేషంగా ఉపయోగపడేటువంటి గొప్పదైనటువంటి ఔషధీకృతమైనటువంటిది బదరిక అంటాం.
బదరి అని. ఇది రేగు అంటాం, బదరిక అంటాం, బదరీపత్రం అని. ఇది రక్తశుద్ధికి, వీర్యవృద్ధికి చాలా విశేషంగా ఉపయోగపడేటువంటి గొప్పదైనటువంటి ఔషధీకృతమైనటువంటిది బదరిక అంటాం. బదరి అని. చూస్తున్నది కరవేర గన్నేరు అంటారు. ఇది కుష్టు వ్యాధికి, మూల వ్యాధులకి బ్రహ్మాండమైన ఔషధంగా ఉపయోగపడుతుంది. కుష్టు వ్యాధి అలాగే మూల వ్యాధులన్నింటికీ ఉపయోగపడే కరవేర వినాయకుని ఏకవింశతి పత్రాల్లో పవిత్రమైనటువంటి పత్రిక. ఈ పుష్పాలు ఒక ప్రత్యేకమైనటువంటి ప్రయోగాభిషేకంలో కూడా ఉపయోగిస్తూ ఉంటారు కరవేర. ఇప్పుడు మనం చూస్తున్నది వినాయకుని పూజలో ప్రథమంగా చేసేటువంటిది మాచిపత్రి పూజ అని. ఈ మాచిపత్రి చాలా విశేషమైనటువంటిది. ఆకలికి, జీర్ణ వ్యవస్థ పెంపొందించడానికి ఔషధంగా ఉపయోగపడతాయి. దీన్ని వినాయక చవితి పూజలో ఈ పత్రి దళాలను పూజ చేయడం వల్ల జీర్ణ వ్యవస్థ సంపూర్ణంగా వృద్ధి చెందుతుందని మనకి ఆయుర్వేద శాస్త్రం చెబుతోంది. మాచిపత్రి.